తిరుమల శ్రీవారి మహాప్రసాదం ఎవరేమన్నా ఎవర్ గ్రీనే. లడ్డూలో వాడే నెయ్యిలో కల్తీ జరిగిందనే వివాదం ఆ నోటా ఈ నోటా పడి లోకమంతా కోడైకూస్తున్న దేవదేవుడి ప్రసాదానికి ఉండే డిమాండ్ మాత్రం చెక్కు చెదరటం లేదు. Tirumala laddu is always great. భక్తుల్లో దానికి ఉండే క్రేజ్ ఇంచైనా తగ్గలేదు. సగటున రోజుకి 3.5 లక్షల లడ్డూల్ని మహాప్రసాదంగా స్వీకరించి తిని తన్మయత్వం చెందుతున్నారు భక్తులు. టీటీడీ చెబుతున్న తాజా లెక్కలే దీనికి నిలువెత్తు సాక్ష్యాలు.
తిరుమలేశుడి ప్రసాదం భక్తుడికే కాదు, ఆ భగవంతుడికి ప్రీతిపాత్రమే. వెంకన్నాస్ గోల్డ్ అలియాస్ మహాప్రసాదం లడ్డు, ఇది ఆల్వేస్ ఎవర్ గ్రీన్ గురు. ఇప్పటికీ ప్రతిరోజు సగటున 3.5 లక్షల లడ్డూల విక్రయం. తిరుమల శ్రీవారి లడ్డు కోట్లాది మంది భక్తభావంతో స్వీకరించే మహాప్రసాదం. భక్తి రస మాధుర్యాన్ని పంచుతూ 300 ఏళ్లకు పైబడి చరిత్రను సొంతం చేసుకున్న అమృత పదార్థం ఇదిగో ఈ లడ్డు. భక్తులు శ్రీవారి దర్శనానికి ఎంత ప్రాధాన్యతనిస్తారో శ్రీవారి లడ్డూ ప్రసాదానికి కూడా అంతే పవిత్రంగా భావిస్తారు. కానీ తిరుమల లడ్డు కల్తీ నెయ్యితో రుచి తప్పిందన్న భావన ఇటీవలే భక్తుల్లో బలంగా కనిపించింది. భక్తజన కోటిలో ఆందోళన గుర్తించి అప్రమత్తమైన టీటీడీ శ్రీవారి మహాప్రసాదంలో క్వాలిటీపై ప్రత్యేక దృష్టి పెట్టింది. గతానికి ఇప్పటికీ తిరుమల లడ్డు మారిందని, నెయ్యిలో నాణ్యత పెరిగిందని, లడ్డుతో పాటు శ్రీవారి అన్నప్రసాదాల రుచిని కూడా మార్చేశామని కొత్తగా సర్టిఫై చేసింది టీటీడీ. శ్రీవారి భక్తులకు ఎంతో ఇష్టమైన లడ్డూ ప్రసాదంలో నాణ్యత తగ్గడానికి అసలు కారణం నెయ్యి అని భావించి ఆ దిశగా చర్యలు తీసుకుంది టీటీడీ. నెయ్యి నాణ్యతను పెంచడం ద్వారా మహాప్రసాదంలో క్వాలిటీ తీసుకురావాలి అన్నది టీటీడీ ఆలోచన. నాణ్యత పాటించని కాంట్రాక్టర్లపై చర్యలు తీసుకొని సమూల మార్పులు చేపట్టి స్వచ్ఛమైన నెయ్యి కొనుగోలుపై దృష్టి పెట్టింది టీటీడీ. కర్ణాటక మిల్క్ ఫెడరేషన్ కు 10 లక్షల కిలోల నందిని నెయ్యి కొనుగోలుకు ఆర్డర్ ఇచ్చింది. కర్ణాటక నుంచి తిరుపతికి నందిని నెయ్యి ట్యాంకర్ల ద్వారా చేరుతోంది. నందిని నెయ్యి వాడకంతో లడ్డూ రుచి, నాణ్యత పెరిగినట్టు భక్తుల నుంచి స్పందన వస్తోంది.
నా విజిట్లో ప్రీవియస్లోకి ఇప్పటికి లడ్డూకి చాలా తేడా ఉందండి. కానీ ఇప్పుడు ఈ laddu is far more better than the one what it had before. And నాణ్యత ఏం తగ్గలేదు, బాగానే ఉంది.
1940 నుంచి బూందీని లడ్డుగా మార్చి భక్తులకు అందజేయడం అమల్లోకి వచ్చింది. అయితే భక్తకోటికి ప్రీతిపాత్రమైన లడ్డూ నైవేద్యం అంటే తిరుమలేశునికి కూడా ఎంతో ఇష్టమట. ఇంతటి మాధుర్యాన్ని అందించే ఒక్కో లడ్డూ తయారీ కోసం 48 రూపాయలు ఖర్చు చేస్తున్న టీటీడీ 50 రూపాయలకు విక్రయిస్తోంది. 5100 లడ్డూల తయారీకి 803 కేజీల ముడిసరుకు వాడతారు. ఇందులో ఆవు నెయ్యి 165 కేజీలు, శనగపిండి 180 కేజీలు, చక్కెర 400 కేజీలు, ముంత మామిడి పప్పు 30 కేజీలు, ఎండు ద్రాక్ష 18 కేజీలు, కలకంద 8 కేజీలు, యాలకులు 4 కిలోలు. టీటీడీ తయారు చేసే లడ్డూ మరెక్కడా తయారు చేయకుండా పేటెంట్ హక్కులు కూడా దక్కించుకుంది టీటీడీ.
ఈ టెండరింగ్ ద్వారా ఏటా 5,000కు పైగా మెట్రిక్ టన్నుల స్వచ్ఛమైన నెయ్యిని వినియోగిస్తోంది. ఈ విధంగా లడ్డూ తయారీలో నాణ్యతను పెంచి ప్రతి నెల 1,10,00,000 లడ్డూలను భక్తులకు అందజేస్తోంది టీటీడీ. ఈ విధంగా టీటీడీకి ఏటా 500 కోట్ల ఆదాయం వస్తుంది. తాజాగా కల్తీ వివాదానికి చెక్ పెడుతూ నాణ్యతను పెంచడమే కాదు, వెంకన్నను దర్శించుకున్న భక్తులకు అడిగినన్ని లడ్డూలను అందుబాటులోకి తెచ్చింది. లడ్డూ ప్రతిష్టను నిలబెట్టింది.
చాలా చాలా బాగుంది. ఇప్పుడు లడ్డు మాత్రము నిజంగా చాలా బాగుంది. మాకు చాలా సంతోషమయ్యా.
ఇప్పుడు మాత్రం ఈరోజు తీసుకున్నాము, చాలా బాగుంది, మంచిగా స్మూత్గా ఉంది, టేస్ట్ కూడా చాలా బాగుంది. Thank you. ఇదే మెయింటైన్ చేసి మమ్మల్ని అందరినీ, భక్తులందరినీ సాటిస్ఫై చేయాలని కోరుతున్నాను.
ఈరోజే మేము కళ్యాణోత్సవం బుక్ చేసుకున్నాం. దర్శనం చాలా బాగా జరిగింది. లడ్డు ఇంతకు ముందు కంటే చాలా చాలా బాగుంది. We are satisfied, we are happy.
Laddu ప్రసాదం తీసుకున్నాము. మునుపటి కంటే ఇప్పటికి లడ్డు క్వాలిటీ పెరిగింది, మంచిగా ఉంది, చాలా బాగుంది.
గత 4 రోజుల్లోనే 14 లక్షలకు పైగా తిరుపతి లడ్డూలు అమ్ముడయ్యాయి. సెప్టెంబర్ 19వ తేదీన 3.59 లక్షల లడ్డూలు, సెప్టెంబర్ 20వ తేదీన 3.17 లక్షల లడ్డూలు, సెప్టెంబర్ 21వ తేదీన 3.67 లక్షల లడ్డూలు, సెప్టెంబర్ 22వ తేదీన 3.60 లక్షల లడ్డూలు శ్రీవారి ప్రసాదంగా స్వీకరించారు భక్తులు. అంటే ప్రతిరోజు సగటున 3.5 లక్షల లడ్డూలు అమ్ముడవుతున్నాయి. ఈ లెక్కన కల్తీ నెయ్యి వివాదం లడ్డూల అమ్మకాలపై ఎలాంటి ప్రభావం చూపలేదని రుజువైనట్టే. సో ఎన్ని తీవ్రమైన సందేహాలు వచ్చినా సరే శ్రీవారి మహాప్రసాదం లడ్డు ఎవర్ గ్రీన్, చెక్కు చెదరని ఓ మహా నమ్మకం అన్నమాట.